హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే గార్డెనర్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. చాలామంది మొక్కలకి రకరకాల టిప్స్ ఫాలో అవుతూ ఉంటారు. ఫెర్టిలైజర్స్ ఇస్తూ, అలాగే రకరకాల పదార్థాలు మొక్కలకి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే అవి బాగా పుయ్యాలని, గ్రోత్ బాగుండాలని, బ్లూమింగ్ ఎక్కువగా రావాలని ఇలా చేస్తూ ఉంటారు. అలా చెయ్యాలంటే ఖచ్చితంగా కొద్దిగా సహనం, ఓర్పు అనేది ఉండాలి. కానీ కొంతమందికి సహనం, ఓపిక తక్కువగా ఉంటుంది. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఫ్లవర్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఇలాంటి ప్రాసెస్ అంతా చేయడానికి వారికి ఇష్టం ఉండదు. అలాంటి వారికి ఈ వీడియో అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. పువ్వులు పుయ్యాలి కానీ మేమేమీ చేయలేము అని కోరుకునే వారికి ఈ వీడియో అన్నమాట. తప్పకుండా అలాంటి వారికి ఈ వీడియోని షేర్ చేయండి, వారికి హెల్ప్ అవుతుంది. ఇలా గుత్తులు గుత్తులుగా పువ్వులు పుయ్యాలంటే మనం ఏమి చేయకుండానే ఇంత బ్లూమింగ్ రావాలంటే ఈ సింపుల్ టిప్స్ ఫాలో అవ్వండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పటివరకు చూశారు కదా ఎన్ని గుత్తులు పూసాయో, మంచి కలర్ఫుల్గా చాలా అట్రాక్టివ్గా పెద్ద పెద్ద గుత్తులు పూసాయి కనకాంబరం మొక్కలు. అలా మీకు కూడా పుయ్యాలంటే ఖచ్చితంగా ఈ కనకాంబరం మొక్కల్ని ఎండలో పెట్టాలండి. ఇది ఫస్ట్ టిప్ అన్నమాట. ఎండలో పెడితే చాలా ఎక్కువ మొగ్గలు అనేది వస్తాయి, అది కూడా పెద్ద పెద్ద గుత్తులు వస్తాయి అన్నమాట. మొగ్గలు రావడం పెద్ద విశేషం కాదు, కానీ అవి పెద్ద పెద్ద మొగ్గలు రావడం ప్రత్యేకమనే చెప్పుకోవచ్చు. అది కూడా మంచి కలర్ఫుల్గా ఉండేలా వస్తాయి. ఖచ్చితంగా మనం ఎండలో మాత్రమే పెట్టాలి కనకాంబరం మొక్కల్ని. ఇది ఫస్ట్ టిప్గా ఫాలో అవ్వండి. నెక్స్ట్ అయితే ఏ కొమ్మలైతే పువ్వులు పూసి గుత్తులు కంప్లీట్ అయిపోయాయో, అంటే పుయ్యడం కంప్లీట్ అయిపోయాయో వాటిని మనం అబ్జర్వ్ చేసి వెంటనే ట్రిమ్ చేసేయాలన్నమాట, కట్ చేసేయాలి. అలా మనం వెంట వెంటనే చేస్తూ ఉంటే కొత్త చిగురులు అనేది వస్తుంది. చిగురు వచ్చిన వెంటనే మొగ్గలు కూడా రావడం జరుగుతుంది. ఇది సెకండ్ టిప్గా ఫాలో అవ్వండి. నేనైతే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ పాత కొమ్మల్ని కట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకనే తక్కువ కొమ్మలున్న మనకి ఎక్కువ బ్లూమింగ్ అనేది వస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నర్సరీలో మొక్కలు చిన్న మొక్కలుగా ఉండే ఎక్కువ పూలు పూస్తూ ఉంటాయి. అలా చేయడం వల్ల, అంటే ట్రిమ్ చేయడం వల్ల స్ట్రెంగ్త్ అనేది కొమ్మలకు వెళ్లకుండా ఫ్లవరింగ్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. నాకైతే మొక్కలు చిన్నగా ఉండడమే ఇష్టం. చిన్నగా ఉండి అవి అట్రాక్టివ్గా ఉండాలి. అలా ఉండేటట్లు మీరు కూడా ప్లాన్ చేసుకొని ఎప్పటికప్పుడు పాత కొమ్మలను ట్రిమ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మూడో టిప్పు, ఇక్కడ నేను ఇస్తున్నాను కదా లిక్విడ్ ఫెర్టిలైజర్.
ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే మీకు శ్రమ ఉండదు, మీకు పని ఉండదు, అలాగే మీ మొక్కకు సారవంతమైన నీరును మీరు అందించినట్లు అవుతుంది. ఈ ఫెర్టిలైజర్ ఏంటంటే కిచెన్ వేస్ట్ అండి. కిచెన్లో మీరు ఏమేమి వాటర్ యూజ్ చేస్తారో ఆ వాటర్ మీరు ఒక బకెట్లో కానీ బిన్లో కానీ పాట్లో కానీ వేసి అవి మొక్కలకి ఇవ్వడమే. ఒక్కొక్క రకం నీరు ఇవ్వడం కన్నా అన్ని రకాల నీళ్ళు, అంటే గుడ్లు ఉడకబెట్టిన నీరు, పప్పు కడిగిన నీరు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇలా అన్నీ ఒక దాంట్లో వేసి, అంటే ఒక బకెట్లో వేసుకొని ఆ నీళ్ళను కొంచెం కొంచెం మీరు ఏవైతే ఎక్కువగా పుయ్యాలని అనుకుంటున్నారో, అట్రాక్టివ్గా ఉండాలి కలర్ అనుకుంటున్నారో ఆ మొక్కలకి ఇచ్చి చూడండి. ఖచ్చితంగా the best result అనేది మీరు పొందుకుంటారు. చూస్తున్నారు కదా, నేనైతే పెద్ద బకెటే పెట్టేశాను ఇలా కిచెన్ వేస్ట్ లిక్విడ్ కోసం. ఇలా అన్ని రకాల వాటర్ను కిచెన్ నుంచి సేకరించుకొని ఆ వాటర్ మొక్కలకు మనం ఇస్తే సరిపోతుందండి. మనం ఆశ్చర్యపడే ఫలితాన్ని మనం పొందుకుంటాము. ఆర్గానిక్ పంట అంటే ఇదే అర్థం.
ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్లో మొక్కలకు కావాల్సిన ఎన్పీకే పుష్కలంగా ఉంటుంది. నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇవి పుష్కలంగా ఉండడం వల్ల చక్కగా పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి, మంచి రంగు అనేది వస్తుంది పువ్వులకు. ఈ లిక్విడ్ ద్వారా కాల్షియం కూడా చాలా బాగా అందుతుంది మొక్కలకు.
చూస్తున్నారు కదా ఎంత పెద్ద గుత్తుందో. ఇక్కడ చూడండి, ఇది కూడా ఎంత పెద్ద గుత్తుందో. ముట్టుకుంటే రాలిపోతాయి అన్నట్టు చాలా చాలా పువ్వులు అన్నమాట. మల్లె పువ్వులు రెండు మూడు విడిస్తే దాన్ని ఆకుతో తుంచి పెట్టుకోవడం చాలామందికి అలవాటు ఉంటుంది. అలా కనిపిస్తున్నాయి నాకు ఈ కనకాంబరం గుత్తులు కూడా. ఆకులతో పాటు కోసి పెట్టుకుంటే నిజంగా మీడియం సైజు రోజెస్లా ఉన్నాయన్నమాట గుత్తులు. మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మనం పెద్దగా కష్టపడకుండా, మనం సహనాన్ని పరీక్షించుకోకుండా ఇలా సింపుల్ టిప్స్తో మీరు కూడా పెద్ద పెద్ద గుత్తులతో ఆనందించవచ్చు. మొదటిది ఎండలో పెట్టడం, మొక్కను బాగా ఎండ వచ్చే చోట పెట్టడం. రెండవది ట్రిమ్ చేయడం. మూడవది కిచెన్ వేస్ట్ లిక్విడ్ అనేది మొక్కలకి ఇవ్వడం. అప్పుడు ఖచ్చితంగా మీరు నాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మొక్కలను చూసి. ఈ కనకాంబరం మొక్క చూడండి, నేను ఎక్కడ చూపించినా ఒక్కొక్క మొక్కనే చూపించాను. కేవలం రెండు మొక్కలు అన్నమాట. ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఎంతంత గుత్తులు ఉన్నాయో చూశారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి మీకు అవసరమైన వారికి. కనకాంబరం మొక్కలు అందరి ఇళ్లలో ఉంటాయి, కానీ ఇంత పెద్ద గుత్తులైతే కొంతమంది ఇళ్లలోనే ఉంటాయి. ఎందుకంటే వాటిని ట్రీట్ చేసే విధానంలో ప్రైమరీ పాయింట్స్ అంటే చాలా సింపుల్ పాయింట్సే మనం పాటించకపోవడం వల్ల ఎక్కువగా పువ్వులు పూయవు. ఈ టిప్స్ ఫాలో అవ్వండి. చాలా simple tips and primary tips అనమాట. ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన టిప్స్ అని నేను అనుకుంటున్నాను. మీకు మరింతగా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.